అందరికీ హాయ్ అండి. ఇంకా మార్నింగ్ బాబావారి పూజ కూడా చేసుకున్నా, కానీ మందారాలు చూసారా కొంచెమే ఉన్నాయి. ఇంకా ఉన్న వాటిని అలా పెట్టేసి రెడ్ కలర్ మందార మందారాలు ఉన్నాయి, రెండో మూడో క్రీమ్ కలర్ మందారం. ఇంకా పూజ అయిపోయిన తర్వాత స్వీటీ బొట్టు పెట్టేసి ఇంకా టబ్లో గిన్నెలు ఉన్నాయండి, నైట్ అవన్నీ సర్దాను ఎక్కడివి అక్కడ. ఇంకా నెక్స్ట్ పాలు మాత్రం పెట్టానండి. ఇవి పాలేమో ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, మరగపెట్టాను. కానీ ఇక్కడ పాలు అయితే మాత్రం స్వీటీ కోసమని కొంచెం మరగపెట్టాను. మళ్ళీ నేను సోడి జావ చేసుకుందామని కొంచెం పక్కనే గిన్నెలో ఇలాగా సోడి జావ చేస్తున్నాను. ఎందుకంటే ఎందుకు తాగాలనిపించింది వేడి వేడిగాను, కొంచెం జలుబు చేసింది అయినా సరే తాగాలనిపించి ఇంకా పెట్టుకున్నాను. ఇంకా పెరుగు అది అయిపోయిందిలేండి. ఇంకా మూత పెట్టి పెరుగు కూడా తీసి ఇంకా దాంట్లో వేసేస్తాను. నాకు కొంచెం పలచగా మజ్జిగ వేసుకోవడం ఇష్టం ఉండదు. ఇలా పెరుగులా అంటే కొంచెం వాటర్ వేస్తాను, కలిపి వేస్తానండి అందులో. తర్వాత కొంచెం పెరుగు పైన వేసి వేసి అప్పుడు తాగుతాను. కానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అలాగా. అందులో కొంచెం పెరుగు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కదా. ఫస్ట్ కొంచెం వాటర్ కలిపి వేసాను, మళ్ళీ కొద్దిగా పెరుగు వేస్తున్నాను. కానీ చాలా బాగుంటుందండి. అందులో ఫ్రెష్గా ఉన్న పెరుగు అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇది ఫ్రెష్గా ఉన్న పెరుగేలండి, డీమార్ట్ నుంచి తీసుకున్నాం కదా ఆ పెరుగు. ఎలా ఎప్పుడు డబ్బాతో తీసుకుంటాం కాబట్టి ఇంకా ఎక్కువగా మొన్న చాలా డబ్బాలు ఉంటే పట్టుకెళ్ళి వేరే వాళ్ళు కావాలంటే వాళ్ళకి ఇచ్చేసాను. ఇంకా మన ఇంట్లో ఉన్న ఎక్కువైపోతాయి కదా, అందుకోసమని ఇంకా నేనైతే ఇలా గ్లాస్లో వేసుకున్నాను తాగుదామని. వేసుకొని మళ్ళీ పెరుగు వేసుకున్నాను చూసారా. కానీ నాకు ఇలా వేసుకొని తాగాలంటే చాలా ఇష్టం కూడా. ఇంకా స్వీటీకి అయితే పాలు మరగబెట్టాను కదా, చల్లారబెట్టి ఆడ వేసాను. ఇంకా తాగుతుంది, చూస్తుంది వేడిగా ఉన్నాయని. ఇంకా అది దానికి తెలిసేయండి వేడిగా ఉన్నాయని చెప్తే చాలు, చల్లారిన తర్వాత కాస్త తాగి అప్పుడు తాగుతుంది. ఇంకా నేను కూడాను కొంచెం తాగుదాం కదా అని గ్లాస్ తెచ్చి పక్కన పెట్టుకొని ఇంకా తాగేసిన తర్వాత మధ్యాహ్నం అయిందండి. మధ్యాహ్నం ముందు రోజు కొంచెం బిర్యానీ ఉంది, ఇంకా అదే ఇంకా ఈ రోజైతే వంట కూడా ఏమీ చేయలేదులేండి. కొంచెం చికెన్ కర్రీని కొంచెం బిర్యానీ ఉంది కదా అని ఇంకా అదే ఈ పూట సరిపెట్టేసి నైట్ ఏ టిఫిన్ చేసేద్దామని ఇంకా నేను వంట కూడా ఏం చేయకుండా ఇంకా అదే భోజనం చేసేసిన తర్వాత స్వీట్ కూడా పెట్టేసాను. అది కూడా తింటుంది చూసారా. ఇంక ఈ రోజైతే వర్షం పడుతుందండి, అందుకే ఇంకా పైన మొక్కలకి వాటర్ వేసే పని కూడా లేదు. ఇంకా అప్పటికి టైము ఫైవ్ థర్టీ ఆ టైం అవుతుంది. ఇంకా వర్షం పడుతున్నప్పుడు ఇంక పైకి వెళ్ళలేక భయం అండి, జారుతుందేమో అని. కానీ వర్షం చినుకులు అలా పడుతున్నాయి. ఇంకా అందుకే మోటార్ ఆన్ చేసాను, కానీ కాసేపు పైకి మాత్రం వెళ్ళలేదు, భయం పడిపోయామనుకోండి ఇంకా ఏదన్నా ఇదైనా చాలా బాధపడాలి కదా. స్వీట్ అయితే మాత్రం పడుకుంది. ఇంక బయటికి వెళ్తున్నాం ఎక్కడికంటే పని ఉన్నదండి. కొంచెం పాన్ కార్డు అది చేపించుకున్నాను, కానీ అది వచ్చిందా లేదా అని అడగడం అడగడం కోసమని వెళ్ళాను. అదే వెళ్తున్నామండి. ఇంకా అక్కడ చూసుకొని లక్ష్మీ దగ్గరికి వెళ్తాను. అంటే బ్లౌజ్ అది కుట్టమని ఇచ్చాను కదా, అది కుడుతుందా లేదా అని అడిగ అడగడం కోసం. ఇంక తనైతే ప్రియ వాళ్ళ ఇంటికి వచ్చేసాం. అక్కడ నెట్ షాప్కి వెళ్ళి వచ్చి ఇక్కడికి ప్రియా వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇదైతే మాత్రం వాళ్ళ అమ్మకి చాలా హెల్ప్ చేస్తుంది చూసారా, బ్లౌజ్కి తాళ్ళు వేస్తుందండి. అది నేర్చుకుంది, అన్నిట్లో ఉంటుంది, చెప్పాను కదా అన్నిట్లో చేస్తుంది అని. ఇంకా అక్కడ పని బ్లౌజ్ పని అయిపోయింది కదా, ఇంకా తను అయితే మాత్రం ఏయో చేస్తుంది. బటర్ఫ్లై అదండి బటర్ఫ్లై ఏవో చేసుకుంటుందండి. ఆడ కూర్చుంది, దానికి కావాల్సిన పక్కన పెట్టుకుంటుంది అన్నమాట. ఈ లోపు వాళ్ళ అమ్మ అయితే మిషన్ కుడుతుంది. ఇంకా తను ఎప్పుడు మిషన్ కుట్టడమే కాబట్టి ఇంక వీడైతే ఆడుతున్నాడు. ఇంకా ప్రియ అయితే ఆ మిషన్ కింద కూర్చొని ఏయో రెడీ చేసుకుంటుంది. ఇంకా అలా చూస్తాను. ఈ లోపు లక్ష్మి గారు కూడా వస్తున్నానని ఫోన్ చేశారు. ఇంకా లక్ష్మి గారు కాసేపు వస్తారనగా నేను ఇంకా వీడియో చూసుకుంటున్నాను. అంటే కాస్త కాసేపు అయినా కొంచెం వీడియో సెట్ చేసుకుందాం కదా మార్నింగ్ కోసమని అనుకుంటున్నాను. ఇంక ఈ లోపు లక్ష్మి గారు వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంక సరే అని వాళ్ళతో మాట్లాడుతూను ఇంకా సాయి లక్ష్మి గారును చాలాసేపు ఉన్నారులేండి. టెన్ దగ్గర దగ్గర నైన్ ఆ టైం వరకు ఉన్నారు, నైన్ థర్టీ ఆ టైం వరకు ఉన్నారు. ఇంకా అలా మాట్లాడతాను. వీడైతే వాళ్ళ అత్తతో మాట్లాడుతున్నాడు అనమాట తక్కువ. ప్రియా కూడా బాగా మాట్లాడుతుంది కదా కూడా నది. అది మాత్రం ఈరోజు ఎందుకో ఆడికి వెళ్ళి కూర్చొని అయ్యో రెడీ చేసుకుంటుంది కదా. ఇదిగోండి ఇలా గోడకి చేసి పెట్టిందంట తనే. ఇంక వాటి మధ్యలో పెట్టడం కోసమని అక్కడ కూర్చొని తయారు చేస్తుంది. ఇంకా సాయి అయితే మొబైల్ చూసుకుంటున్నాడు. ఇక్కడ చూసారా చిన్న చిన్ని ఫ్లవర్స్ బటర్ఫ్లై అన్నీ పెట్టింది. కొంచెం పెద్ద సైజు వైట్ పెట్టమని చెప్పాం వైట్వి, అందుకోసమని అది మళ్ళీ అక్కడ కూర్చొని రెడీ చేస్తుంది అన్నమాట. మళ్ళీ కాసేపట్లో అవన్నీ మళ్ళీ పెట్టేస్తూ ఉంటుంది. ఈ లోపు లక్ష్మి గారు బట్టలు ఫాల్స్ బ్లౌజులు కుట్టమని శారీస్ తెచ్చారు కదా, ఇంకా వాటికి కావాల్సిన వాటి ఫాల్స్ కోసమని ఇంకా చూస్తుందన్నమాట. ఏ కలర్ దేనికి మ్యాచింగ్ అవుతుందా, అదే బ్లౌజ్కి మ్యాచింగ్ లైనింగ్స్ అవన్నీ. ఇంకా అవన్నీ చూసిన తర్వాత సాయి కొంచెం బయటికి అదే ఫాల్స్ కోసం వెళ్ళి తీసుకొస్తానని వెళ్ళాడు. ఇంక ఈ లోపు వీళ్ళైతే మాత్రం ఆడుతున్నారు చూసారా. సాయితో కూడా బాగా ఆడతాడండి సాయి. ఇంకా కాస్త ఆగి వెళ్తాను అన్నాడు. ఈ లోపేమో ఇంకా సాయి వీడియో ఏ మొబైల్ చూస్తున్నాడు కదా, వాడైతే చూస్తున్నాడు, వాడికి ఎక్కువ మొబైల్ చూడడం ఇష్టం కాబట్టి. ఇంక ఈ లోపు అయితే సాయి వెళ్ళాడు ఫాల్స్ అయితే తేవడం కోసం. ఇంక వీడైతే వీళ్ళిద్దరు ఎందుకు కూర్చున్నారు అనుకుంటున్నారా, వాళ్ళిద్దరికి డబ్బులు కావాలంట, ఆ కొట్టుకి వెళ్ళి ఏమన్నా కొనుక్కుంటామని చెప్తున్నారు, అడుగుతున్నారు. ఇంకా లక్ష్మి చెప్తుంది ఇప్పుడే వాళ్ళు తీసుకొస్తే తిన్నా తిన్నారు మళ్ళీనేమో డబ్బులు అడుగుతున్నారని. ఇంక ఈ లోపు నైన్ థర్టీ టైం అయింది కదా, ఇంకా వాళ్ళు లక్ష్మి గారు సాయి వెళ్ళిపోతున్నారు ఇంటికి. ఇంకా తర్వాత టెన్ టెన్ థర్టీ టైంకి మేము కూడా వెళ్ళిపోతాం. ఇంకేదో ఒకటి తీసుకో తినేసి ఇంక ఇంటికి వెళ్ళిపోతాం. మళ్ళీ స్వీట్ ఒకటే ఉంది కదా, దానికి రైస్ ఉందిలేండి. ఇంకా ఎలాగో ఇక్కడ కొంచెం తినేసి అదే టిఫిన్ ఏదో ఒకటి తినేసి అప్పుడు వెళ్దాం కదా అని. ఇంకా ఇక్కడ బయట నిలబడి మాట్లాడుకుంటున్నాం. ఇంకా సాయి బయటకు వెళ్ళాడు కదా, వెళ్ళొచ్చిన తర్వాత ఇంక వాళ్ళ అమ్మగారిని తీసుకొని వెళ్తున్నాడు. బాయ్ చెప్పేసి మళ్ళీ ఇంక అప్పుడే రారులేండి లక్ష్మి గారు కూడాను. నేను కూడా ఇంక అప్పుడే వెళ్ళను కూడా, కొంచెం ఇంట్లో పనులు ఉన్నాయి కదా. ఇంకా ఈరోజు కొంచెం వచ్చి ఇంకా తర్వాత ఇంకా రావడం ఉండదులేండి, ఎందుకంటే కొంచెం పనులన్నీ చేసుకోవాలి. ఇంకా మళ్ళీ వాళ్ళు వెళ్ళి వెళ్ళిన తర్వాత ఇంకా పైకి వెళ్తున్నాము. ఇంకా వెళ్ళే మెట్ల దగ్గర అయితే మాత్రం చంద్రకాంత మొక్కలు ఉన్నాయండి. ఇదిగోండి పువ్వులు వస్తున్నాయి చూసారా, విత్తనాలు అవి కనిపించలేదు కానీ ఇంకా అవి చూసుకొని ఇలా లోపలికి వచ్చేసిన తర్వాత మళ్ళీ ప్రియ వాళ్ళు అక్కడ సెటిల్ అయిపోయారు. ఇంక ఈలోపు లక్ష్మి కాఫీ చేసి పట్టుకొచ్చింది. లక్ష్మి గారిని అడిగితే కాఫీ వద్దన్నారు, ఇంకా అందుకనని ఇంకా తర్వాత నాకు పెట్టించింది. మనం కాఫీ బాగా తాగుతాం కదా అందుకోసమని. ఇంకా అక్కడి నుంచి ఇంటికి బయలుదేరిపోతున్నాము. టెన్ అయిందండి బయలుదేరేసరికి. ఇంకా స్వీటీకి పాపం దానికి బాగా ఆకలేస్తుంది కదా, అందుకే తొందరగా వెళ్తున్నాం. లేకపోతే ఒక్కొక్కసారి లెవెన్ ఆ టైం అయిపోతుంది కూడాను. ఇంకా ఇక్కడ షాపులు అవి కూడా కొన్ని అయితే మాత్రం కట్టేశారు కూడాను. ఇంకా అలా కొంతమంది అక్కడక్కడ ఉన్నారు. ఇంకా ఇంటికి వచ్చేసాం. కానీ డైరీ ఫారం సెంటర్లో ఎప్పుడూ సందడిగా ఉంటుందిలేండి. ఇక్కడికి ఇంటికి వచ్చేసరికి ఇది ఏం చేసింది చూసారా, పాపం మా దాని తప్పు లేదులేండి, కుంకుమ డబ్బా అది దానిపైన పడిపోయినట్టుంది పాపం, పక్కన ఉంది, లేకపోతే అది ఏమీ చేయదు. ఇంకా మళ్ళీ అది పక్కన తుడిచేసి అందులో నైట్ టైం బయట వేయడం ఎందుకులే కుంకుమ అని ఇంకా పక్క తుడిచిపెట్టి దానికి అన్నం పెట్టేసాను కూడా. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.